Welcome back to our channel Joy Ranvitha Thurpu Godavari రుచులు. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. అయితే మా వంటగదిలో కొత్త వస్తువు వచ్చిందండి. గ్రైండర్ పోయి వన్ మంత్ అవుతుందండి మా గ్రైండరు. ఏ గ్రైండర్ తీసుకోవాలా అని డీమార్ట్కి వెళ్ళాం, అక్కడ గ్రైండర్లు ఏమన్నారు. వన్ టౌన్ వెళ్ళి నైట్ ఈ గ్రైండర్ తెచ్చుకున్నామండి. అయితే ఇది లక్ష్మీ గ్రైండర్ అండి, రెండే రాళ్ళునే. ముందు కూడా నేను ఇదే గ్రైండర్ వాడాను, బాగుంటుంది. ఏదైనా పిండికే కదండి, చిన్న ఫ్యామిలీ కదా, ఇది సరిపోద్ది అని చెప్పి తీసుకున్నాను. రెండు ఈ గ్రైండర్ తీసుకున్నామండి. ఇది లక్ష్మీ గ్రైండర్. ఆల్రెడీ నేను నా పెళ్ళైన కొత్తలోంచి ఇదే గ్రైండర్ వాడుతున్నాను. అయితే ఏమైందంటే హడావుడిగా వన్ టౌన్ కదండి, బాబు చిన్నబాబు ఇంట్లో ఉన్నాడని చెప్పి రెండు మూడు షాపులు తిరిగిన తర్వాత హడావుడిగా తీసుకున్నాం. ఆల్రెడీ ఇక్కడ కొంచెం బెండ్ వచ్చిందండి, దీనికి మనకి కనిపిస్తుందా, ఇలా బెండ్ వచ్చిందండి దీనికి. మళ్ళీ వన్ టౌన్ పట్టుకెళ్ళి, మాకు వన్ టౌన్ కొంచెం దూరం అండి, వన్ టౌన్ పట్టుకెళ్ళి ఏం మారుస్తామని చెప్పి నేను ఇంక ఇదే అట్టే పెట్టేసుకున్నానండి, లాంగ్ వెళ్ళాలని చెప్పి. మరి ఇందులో అంటే కొంచెం ఇలా వంకర వచ్చిందని చెప్పి మారుద్దాం నేను అనుకుంటున్నాను, కానీ ఇంకా మార్చడానికి అవ్వదండి, ఎందుకంటే మాకు చాలా దూరం, ఒక అరకిలో పప్పు పట్టిద్దండి ఎక్కువ గారెలు వేయడానికి, అందుకని చెప్పి గ్రైండర్ తీసుకున్నాము. మిక్సీలో నాకు పెద్దగా ఆడడం రాదు, అందుకని గ్రైండరే వాడతాను నేను. ఈరోజు ఇంట్లోకి కాయగూరలు తీసుకొచ్చామండి. ఈ కాయగూరలతో పాటు ఈ గ్రైండర్ కూడా మీకు చూపిద్దామని చెప్పి ఈ చిన్న వీడియో చేస్తున్నానండి. మా బాబు అయితే అసలు వీడియో చేయనివ్వట్లేదు, ఏదో ఒకటి చేతికమన్నాడు, అందుకని చెప్పి నేను చిక్కుడుగా ఇచ్చాను. మరి ఎక్కడ పాడేశాడో చిక్కుడుకాయ తెలియదండి. ఓకేనండి. ఈ ఎగ్స్, తోటకూర, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, అల్లం, దొండకాయలు, చిక్కుడుకాయలు అయితే చాలా రేటుగా ఉన్నాయండి. కేజీ వంద రూపాయలంట. ఆ టమాటాలు ఒక్కటే మాత్రమే కేజీ పదమూడు రూపాయలు అంటండి. ఎగ్స్ కూడా చాలా రేటుగా ఉన్నాయని చెప్పాడు మా తమ్ముడు నాకు. ఎగ్స్ వచ్చి ఒకటి కూడా సెవెన్ రూపీస్ అలా పడిందంటండి. ఇది మా ఇంట్లో తెచ్చుకున్న వెజిటేబుల్స్ అండి. అయితే నేను మొన్న ఒక లాంగ్ వీడియో పెట్టానండి మీ అందరికీ కూడా, నేను ఆన్లైన్లో షాపింగ్ చేసి ఇట్లా మోసపోయానని చెప్పి. అదైతే నేను ఆమెను అమౌంట్ అడిగానండి, ఇట్లా వీడియో పెట్టి అమౌంట్ అడిగాను. నేను ఆన్లైన్లో పోస్ట్ చేసే వీడియో పెట్టి ఆవిడ అమౌంట్ అడిగాను. ఆవిడైతే మూడు నెలలు అయిపోయింది అని చెప్పి అడిగానండి. అడిగితే ఆవిడ ఫస్ట్ నా మిస్టేక్ కాదు, మా హెల్పర్ అని చెప్పింది. ఏదేమైనా నాకు ఫెస్టివల్ అయిపోయింది కదా, అమౌంట్ రిటర్న్ చేయండి, నా మెసేజ్కి మీరు రిటర్న్ మెసేజ్ ఇవ్వట్లేదని చెప్పి నేను వీడియో ఆవిడకి పెట్టిన తర్వాత ఆవిడ నాకు వాయిస్ మెసేజ్ పెట్టారు. ఓకే, ఏదేమైనప్పటికీ నేను నైట్ నేను మళ్ళీ నిన్న మొన్న కూడా అమౌంట్ వేసేయమని నాకు అవసరాన్ని మెసేజ్ పెడితే ఆవిడ నాకు అమౌంట్ వేసేసారండి. నైట్ అమౌంట్ వేసేసారు. మీలో ఎవరైనా కూడా మనం లేడీస్ కదండి, ఇంట్లో ఉంటాము, ఎక్కువగా చిన్నపిల్లలతో బయటకు వెళ్ళలేం కదా, ఎక్కువ ఆన్లైన్ షాపింగ్ చేస్తాము, మీకు తెలుసు అనుకోండి. కొంచెం చూసి ఆన్లైన్ షాపింగ్ చేసుకోండి. నాకైతే శారీ రాలేదు, మేబీ బై గా గాడ్ గ్రేస్ అమౌంట్ అయితే వచ్చింది నాకు.
ఇంట్లో ఉండి మనం ఏం చేస్తామంటే ఫోన్ చూస్తూ ఏదో బాగుంది కదా అని చెప్పి ఏదో పెట్టుకుంటాం మనం. అయితే నాకు నిన్న నైట్ అమౌంట్ వచ్చింది కదండి, అందుకని చెప్పి ఆల్రెడీ రాలేదని ఒక వీడియో చేశాను. సర్లే వచ్చింది కూడా వచ్చింది అమౌంట్ అని చెప్పి మీ అందరికీ కూడా చెప్పాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది స్పందించారు నాకు, అయ్యో అలా జరిగిందా అని చెప్పి స్పందించిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అయితే మేము ఆన్లైన్లో ఎండు చేపల బిజినెస్ చేస్తున్నామండి. మీకు ఎవరైనా కావాలితే మాకు నేను షార్ట్లో నేను నా ఫోన్ నెంబర్ ఇచ్చానండి, మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీకు మంచి ఫ్రెష్ ఎండు చేపలు దొరుకుతాయండి. ఎండు చేపలు తినడం చాలా మంచిది హెల్త్కి దాంట్లోని, ఓకేనండి. దాంట్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి ఎండు చేపలు తినడం వల్ల. మీకు ఏం కావాల్సిన సరే మేము ఏ ఊరైనా సరే కొరియర్ చేస్తాము. క్వాలిటీ ఉంటుందండి మా దగ్గర. ఆఫ్లైన్ కస్టమర్స్ చాలామంది తీసుకుంటున్నారు, మాకు ఫీడ్బ్యాక్ చాలా బాగుంది. మీలో ఎవరికైనా కావాల్సి ఈ ఎండు చేపలండి, గొరసలు అంటారు వీటిని. ఇగురు వండుకున్నా, పులుసు పెట్టుకున్నా, వంకాయ వేసి ఇగురు వండుకోవచ్చు, మనం మసాలా పెట్టి ఇగురు వండుకోవచ్చు, ఎగ్స్ వేసుకుని కూర వండుకోవచ్చు, ఉట్టిగా మసాలా పెట్టి వండుకోవచ్చు అని చాలా అంటే చాలా బాగుంటాయి. డ్రై ఫిష్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోకూడదు, మనం తీసుకున్న వన్ అవర్ ఫిఫ్టీన్ వన్ మంత్లో వాడేసుకోవాలండి. ఇవి చాలా బాగుంటాయండి. కాకినాడ నుంచి డ్రై ఫిష్. మా దగ్గర ఎండు రొయ్యలు, ఎండు నెత్తలు, ఎండు చేపలు, సావడాలు, ఉప్పు సావడాలు అన్నీ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాల్సితే మాకు మీకు ఎవరికైనా కావాల్సితే మాకు చెప్పండి, మేము కొరియర్ చేస్తాము. ఓకేనండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు వీలైనంత వరకు షేర్ చేయండి. కామెంట్స్ బాక్స్లో మాకు కామెంట్స్ చేయండి మా వీడియోస్ ఎలా ఉంటున్నాయో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ అండి.